నమస్తే ఫ్రెండ్స్, మన భారతదేశం ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే చెప్పుకుంటా ఉన్నాం. 70 సంవత్సరాల స్వాతంత్రం గడిచినా కూడా ఇంకా ఎందుకు అభివృద్ధి చెందిన దేశంగా ఎదగట్లేదని బాధపడుతూ ఉంటాం. అప్పుడప్పుడు ఒక కోరిక కూడా ఉంటుంది, మన రూపాయి విలువ డాలర్తో సమానం కావాలని అనుకుంటూ ఉంటారు. ఒకవేళ మన రూపాయి డాలర్తో సమానమైతే ఏం జరగవచ్చు? మన భారతదేశం డెవలప్డ్ కంట్రీగా మారిపోతుందా? అమెరికా లాంటి శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థగా మారిపోతుందా? కాదు. మరుసటి రోజే మన ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది. ఒకవేళ రూపాయి గనక డాలర్తో సమానమైందని ఈరోజు భావించామనుకో, జరిగి ఉంటే మాత్రం మన ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది. ప్రధానంగా ఏ ఏ రంగాలు ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉందంటే ప్రధానంగా ఎగుమతి రంగాలు. ఏవైనా వస్తువు మన దేశం నుంచి వేరే దేశాలకు ఎగుమతి చేసినప్పుడు రూపాయి విలువ డాలర్తో సమానమైతే మన దేశ వస్తువులు చాలా ఖరీదైన వస్తువులుగా మారిపోతాయి విదేశాల్లో. అప్పుడు మన వస్తువులు ఖరీదైనవిగా మారిపోయినప్పుడు మన వస్తువులకు డిమాండ్ పడిపోతుంది, మనకు లాభాలు తగ్గిపోతాయి, అప్పుడు నష్టాలు వస్తాయి. ఉదాహరణకు మనకు షర్ట్ 600కు ఒక ఉత్పత్తి చేసి $10 అమెరికాకు అమ్మామనుకో, అప్పుడు ప్రధానంగా మనకు వచ్చే ఆదాయం 830 రూపాయలు, అంటే 230 రూపాయలు లాభంగా వస్తుంది. ఒకవేళ రూపాయి విలువ డాలర్తో సమానమైనప్పుడు అదే $10 అమ్మామనుకో, అప్పుడు మనకు వచ్చేది 10 రూపాయలు మాత్రమే. 590 రూపాయలు మన వస్తువులు నష్టపోయే అవకాశం ఉంటుంది, మన ఎగుమతిదారులు నష్టపోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఉదాహరణకి మన దేశం ఎక్కువగా టెక్స్టైలు, జనరిక్ మెడిసిన్స్ ఎక్కువగా ఎగుమతి చేస్తూ ఉన్నారు. ఒక జనరిక్ మందు మన దేశంలో తయారు కావడానికి ఓ 100 రూపాయలు ఖర్చు అయింది అనుకుందాం. అప్పుడు అదే మందును విదేశాలలో $2 అమ్మామనుకో, మనకు వచ్చేది 166 రూపాయలు, అంటే 66 రూపాయలు లాభం వస్తుంది. ఒకవేళ రూపాయి డాలర్తో సమానమైతే మనకు వచ్చేది 2 రూపాయలు మాత్రమే, 98 రూపాయలు మన ఔషధ రంగం నష్టపోయే అవకాశం ఉంటుంది. సో ఈ రకంగా తీసుకుంటే ప్రధానంగా మన దేశంలో ఉత్పత్తి రంగం కుప్పకూలిపోతుంది, ఉత్పత్తిదారులు నష్టపోతారు, ఎగుమతులు తగ్గిపోతాయి. ఎందుకంటే మన దేశ వస్తువులు విదేశాల్లో చాలా ఖరీదైనవిగా మారిపోతాయి.
ఒకవేళ ఇదే షర్టు మనకు లాభాలు రావాలంటే 600 రూపాయలకు ఉత్పత్తి చేసిన షర్టు విదేశాల్లో $1000 అమ్మాల్సి వస్తుంది. అప్పుడు మనకు 1000 రూపాయలు వస్తుంది, 400 రూపాయలు లాభం వస్తుంది. లేదా కనీసం $800 అమ్మాల్సి వస్తుంది. ఇంతకుముందు $10 అమ్మిన ఒక షర్టు ఒకేసారిగా $800 పెరిగిందంటే ఆ వస్తువుకు డిమాండ్ పెరుగుతుందా తగ్గుతుందా? సహజంగా తగ్గిపోతుంది. సో అంతేకాకుండా మన భారతదేశం ఎక్కువగా నష్టపోయేది IT ఎగుమతులు, then ఔషధ ఎగుమతులు, వస్త్ర పరిశ్రమ ఎగుమతులు, ఇవన్నీ ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మన దేశానికి వచ్చే ఎఫ్డిఐస్, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్, విదేశీ కంపెనీలు రావడం ఆపేస్తారు. ఎందుకంటే మన దేశంలో ఉత్పత్తి వ్యయం పెరుగుతుంది కాబట్టి. వాళ్ళు ఎప్పుడైనా ఒక ఉత్పత్తిదారుడు, ఒక కంపెనీ ఎక్కడైతే చౌకగా ఉత్పత్తి జరుగుతుందో ఆ దేశాలలో పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తారు. ఒకవేళ మన రూపాయి విలువ డాలర్తో సమానమైతే వాడు ఇక్కడికి రాడు, అమెరికాలో పెట్టుబడి పెట్టుకుంటాడు. $1 ఇక్కడ పెట్టిన అదే ఖర్చు, అక్కడ పెట్టిన అదే ఖర్చు అని వాడి దేశంలోనే ఉత్పత్తి చేసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రధానంగా మన దేశంలో లక్షల ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఎగుమతి రంగాలలో, ఉత్పత్తి రంగాలలో ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఈ చర్యలకు ప్రతిస్పందనగా ఉద్యోగస్తుల యొక్క జీతాలు తగ్గించే అవకాశాలు కూడా ఉంటుంది. ఇవి ప్రధానంగా ఉండే నష్టాలు. ఒకవేళ రూపాయి విలువ స్థిరంగా ఉంచాలనుకుంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన వడ్డీ రేట్లను పెంచాల్సి వస్తుంది. ఒకవేళ వడ్డీ రేటు పెంచితే పెట్టుబడిదారులు, వ్యాపారస్తులు, మన దేశంలో ఉండేవాళ్ళు అధిక భారాన్ని మోయాల్సి వస్తుంది. సో రూపాయి విలువ పెరగడం అనేది సరైన సాంప్రదాయం కాదు. ఎప్పుడు పెరగాలనేది ఆఖరిగా చెప్తాను. ప్రస్తుతం ఇప్పటికున్న పరిస్థితుల్లో 2025 ప్రకారం చూస్తే రూపాయి విలువ తగ్గడం లేదు. న్యూమరికల్గా నంబర్ పరంగా చూస్తే 83 రూపాయలకు రీచ్ అయిందని అనుకుంటున్నాం, కానీ డాలర్తో కంపేర్ చేసినప్పుడు దాని యొక్క గ్రోత్ రేట్, మన రూపాయి గ్రోత్ రేట్ బలంగా ఉంది కంపేర్ టు డాలర్. ఎందుకంటే 2025లో డాలర్ గ్రోత్ రేట్ 11% పడిపోయింది. అదే మన రూపాయి గ్రోత్ రేట్ కేవలం 4.95% మాత్రమే పడిపోయింది. అంటే డాలర్తో పోల్చినప్పుడు 2025 దశకంలో మన రూపాయి బలంగానే ఉంది కంపేర్ టు డాలర్. కానీ న్యూమరికల్గా చూస్తే నంబర్ ఎక్కువగానే కనపడుతుంది. ఇదేంటి అంటే ఒక డాలర్ కావచ్చు, ఒక రూపాయి కావచ్చు, వస్తువులు కొనే స్తోమతను బట్టి అది బలంగా ఉందా బలహీనంగా ఉందా నిర్ణయిస్తాం. ఒక డాలర్ ఎక్కువ వస్తువులు కొంటే అది బలంగా ఉంది, తక్కువ వస్తువులు కొంటే అది బలహీనంగా ఉంది అని అర్థం.
రైట్? మరి మన ఉత్పత్తులలో ప్రధానంగా ఇంకా కొన్ని రంగాలు నష్టపోయే అవకాశం ఉంటుంది. పర్యాటక రంగం. ఎందుకు పర్యాటక రంగం నష్టపోతుందంటే, పర్యాటకులు మన దేశానికి రావాలంటే అధిక ఖర్చుతో కూడుకున్నది కాబట్టి పర్యాటకులకు రావడం ఆపేస్తుంది. రైట్? టూరిజం ఇండస్ట్రీ దెబ్బతింటుంది. ఇలా అనేక రంగాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది ఒకవేళ రూపాయి డాలర్తో సమానంగా మారినప్పుడు. స్లోగా రూపాయి బలపడడం అనేది ఆశించదగ్గ అంశం. కాకపోతే హుటాహుటిన రూపాయి అనేది 10% గ్రోత్ రేట్ సాధించిన అది మనకు 30 నుంచి 40% ఎగుమతులు నష్టపోయే అవకాశం ఉంటుంది. కేవలం 10%. ఉదాహరణకు రెండు దేశాలు ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నాయి. స్విట్జర్లాండ్ ఫ్రాంక్ వాళ్ళ యొక్క కరెన్సీ విలువ ఇలాగే పెరిగినప్పుడు వాళ్ళు 60% ఎగుమతులు నష్టపోవాల్సి వచ్చింది. 60% ఉత్పత్తిదారులు తన ఉత్పత్తిని నిలుపుకోవాల్సి వచ్చింది. అలాగే జపాన్ వాళ్ళ యొక్క కరెన్సీ యెన్ పెరిగినప్పుడు 30 నుంచి 40% ఎక్స్పోర్ట్స్ రంగం వాళ్ళు నష్టాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. సో చరిత్రలో చూసినప్పుడు చాలా మట్టుకు ఒక దేశం కరెన్సీ వాల్యూ ఎక్కువ మొత్తంలో డాలర్తో సమానంగా ఎదిగినప్పుడు నష్టాలే చవి చూశారు. మన భారతదేశం ఎక్కువగా జనాభా కలిగిన దేశం, ప్రపంచానికి మనం సోర్స్ ఆఫ్ కన్జ్యూమర్స్ కాబట్టి మన మీద ఎన్నో దేశాలు ఆధారపడి ఉన్నవి మన కొనుగోలు కారణంగా, కొనుగోలు శక్తి కారణంగా. కాకపోతే మన దేశంలో ప్రస్తుతం కొనుగోలు శక్తి బాగా పెరిగింది, ఆశించదగ్గ అంశం. ప్రస్తుతం మనం తీసుకుంటున్న మేజర్ స్టెప్స్ ప్రస్తుత ప్రభుత్వం రూపాయిని బలపరిచే దిక్కే కనపడుతున్నవి. సో ఒక 20 నుంచి 30 సంవత్సరాల వ్యవధిలో ఇలాగే మన ఆర్థిక వ్యవస్థ కొనసాగితే రూపాయి చాలా బలపడే అవకాశం ఉంటుంది. అప్పుడు ఇలా బలపడ్డా మనకు నష్టాలేమి జరగవు. మన ఆర్థిక వ్యవస్థ ప్రపంచంతో పోటీ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ మన రూపాయి విలువ బలంగా పెరగాలంటే ఏం చేయాలి? ప్రధానంగా ఎక్స్పోర్ట్స్ డిఫెన్స్ రంగంలో జరగాలి, రైట్? ఫార్మాసిటికల్స్ జరగాలి, IT రంగంలో ఎగుమతులు పెరగాలి, ఏఐ టెక్నాలజీ ఎగుమతులు పెరగాలి, కంప్యూటర్ టెక్నాలజీ పెరగాలి, మొబైల్ రంగంలో ఎగుమతులు పెరగాలి. అంతేకాకుండా గ్రీన్ ఎనర్జీ రీసోర్సెస్లో ఎక్కువ మొత్తంలో ఎగుమతులు పెరగాలి. సో ఇలాంటి ఎగుమతి రంగాలు పెరిగినప్పుడు భారత ఆర్థిక వ్యవస్థ బలపడే అవకాశం ఉంటుంది, మన యొక్క కొనుగోలు శక్తి పెరుగుతుంది. వీటి కారణంగా మన రూపాయి విలువ బలపడే అవకాశం ఉంటుంది. ఇక మనము ఎక్కువగా లాభపడేది రూపాయి విలువ పెరిగినప్పుడు కేవలం దిగుమతులు మాత్రమే మనకు చౌకగా దొరికే అవకాశం ఉంటుంది. చమురు, ప్రధానంగా చమురు మనకు చౌకగా దొరుకుతుంది. ఇవి తప్ప మిగతా పరంగా ఏ రకంగానూ చూసినా మన భారతదేశానికి రూపాయి విలువ డాలర్తో సమానం కావడం వల్ల లాభాలు అయితే కనపడడం లేదు. Thank you.